ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథం ఆరో అధ్యాయం పదహారో వచనం. అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారి కంటే అధికులై ఉన్నారని చెప్పి. ఈరోజు ఎలీషా అనేటువంటి గొప్ప ప్రవక్త తన సేవకుడితో మాట్లాడుతున్నటువంటి సందర్భం. ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఈరోజు వాగ్దానము, భయపడకండి, మన పక్షమున అనేకులున్నారు. ప్రభునందు ప్రియులారా, ఒకనాడు ఎలీషా అనేటువంటి గొప్ప ప్రవక్త అక్కడ మనకి ఆ ప్రాంతంలో కనబడుతున్నాడు. ఒక భయంకరమైనటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ అతని చుట్టూ ఒక సైన్యం వచ్చింది, శత్రు సైన్యం. ఎప్పుడైతే అతని చుట్టూ సైన్యం వచ్చినప్పుడు అతని దగ్గరున్నటువంటి సేవకుడు ఆ శత్రు సైన్యాన్ని చూసి గడగడగడ వణుకుతున్నాడు, మరణ భయంతో వణుకుతున్నాడు. మీరు గమనించండి, అపవాది కూడా ఈ లోకంలో ప్రతి మనుషుల్ని, కుటుంబాల్ని ఎన్నో రకాలుగా కొన్నిసార్లు భయాన్ని, ఆందోళనని, నష్టాన్ని, సమస్యలని, కష్టాలని, ఆర్థిక పరంగా అప్పులతో, ఎన్నో రోగాలతో, జబ్బులని, ఎన్నో కొన్నిసార్లు వాటిని చూసినప్పుడు ఎలీషా దగ్గర ఉన్నటువంటి సేవకుడు భయపడినట్లుగా మనం కూడా భయపడతా ఉంటాం. కానీ గమనించండి, ఎలీషాకి బలమైన నమ్మకం, దేవుని హస్తము ఎలీషాకి తోడై ఉంది. ఈరోజు మీరు నమ్ముతున్నారా? దేవుని హస్తము ఎలీషాకే కాకుండా నిజంగా ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎంతమంది నమ్ముతున్నారో మీ అందరికి కూడా దేవుని కృప తోడై ఉంది. ఆ శిలువ కార్యాన్ని బట్టి, ఆ అమూల్యమైన రక్తం, విలువైన ప్రాణాన్ని బట్టి, యేసయ్య వాగ్దానాలను బట్టి మీ జీవితంలో గొప్ప ధైర్యం, భయాన్ని విడిచిపెట్టండి, గొప్ప ధైర్యాన్ని చేపట్టండి. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే మనము భయపడవద్దు, మన పక్షమున అనేకులు ఉన్నారనే విషయాన్ని మాట్లాడుతున్నాడు. ఒక సంఘటనని జ్ఞాపకం చేస్తాను. ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరించిన వ్యక్తి. ఆ వ్యక్తి ఏం చేశాడంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఒక ఆఫీసులో వర్క్ చేస్తున్నాడు. ఒక ఆఫీసులో వర్క్ చేస్తామంటే మేనేజర్ ఎలాంటి వాడంటే, యేసు ప్రభువునంటే ద్వేషించే వ్యక్తి.
అసలుకి ఇష్టం ఉండదు. అలాంటి వ్యక్తిని చేస్తామంటే ఎప్పుడు యేసుక్రీస్తుని ద్వేషించే వ్యక్తి కాబట్టి ఈ వ్యక్తిని కూడా ఎప్పుడు ద్వేషిస్తూ ఉండేవాడు. ఏదో ఒక రకంగా పనిలో పెద్ద వర్క్ ఇవ్వటం, అలాగనే కొన్నిసార్లు చిన్న విషయాలకి చాలా పెద్ద మాటలు మాట్లాడటం, ద్వేషింపబడుతున్న ఆఫీసులో ఆ జీవితం కలిగి ఉన్నాడండి. ఒకరోజు అదే మేనేజరు ఎలాగైనా ఇతన్ని ఇంకా కొంచెం చేయాలని చెప్పి ఏం చేశాడు తెలుసండి? అతన్ని తక్కువ టైం ఇచ్చి ఎక్కువ వర్క్ ఇచ్చాడు. అది కొద్దిమంది కలిసి చేస్తేనే అవుతుంది ఆ టయానికి. అలాంటిది నీవే చేయాలి, ఎలా చేస్తావో నాకు తెలియదని చెప్పి అతను అన్నాడు. ఆ మాటలన్నింటినీ లక్ష్య పెట్టక హృదయంలో ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఏమని? ప్రభువా, నీవు నా పక్షమునిచ్చే జనులు చాలామంది అని ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేశాడండి హృదయంలో. ఆయన ఇచ్చాడు, నవ్వుతూ సంతోషంగా వర్క్ను బయటికి తీసుకొచ్చాడు. కొద్ది రోజులు సమయం ఇచ్చాడు. ఆ సమయాన్ని బట్టి ఈయన ఆ యొక్క వర్క్కి ఆరంభిస్తుండగా, ప్రార్థన చేస్తుండగా హృదయంలో చాలామంది ఆ వర్కర్లు అక్కడ ఉన్న వాళ్ళందరి మీదకి దేవుని సన్నిధి దిగి వచ్చిందండి. దిగి వచ్చి వాళ్ళందరూ ఈయన అంటున్నారు, మేము మీకు సహకారంగా ఉంటాం, మీకు మేము హెల్ప్గా ఉంటాం. దేవుని ఆత్మ అక్కడ దిగి వచ్చింది కాబట్టి, దేవుని కార్యములు అక్కడ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళందరూ ఆ విధంగా మార్చబడ్డారు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు చూసినట్లయితే అతడు అనుకున్న సమయానికే మేనేజర్కి ఆ వర్క్ ఇచ్చేసే లోపల అతను అన్నాడు, ఇది ఎలా సాధ్యమైంది? అప్పుడు ఒక గొప్ప విషయం ఏంటి తెలుసండి, దేవుని సన్నిధి శక్తి వారి మీదే కాదండి, ఈ మేనేజర్ మీద కూడా ఆ ప్రదేశం దిగి వచ్చిందండి. అతను కూడా ఆ రోజు నుంచి ద్వేషించటం పక్కన పడేసి ప్రేమించటం అన్నాడు. అవును కదా, ఈరోజు భయపడవద్దు, నీ పక్షమున అనేకులున్నారు. ఈరోజు దేవుడు ఒక మాట చెప్తున్నాడు, ఏ విషయంలో భయపడుతున్నావో, ఫ్యామిలీ, కుటుంబం, పిల్లలు, చదువులు, అలాగనే ఆరోగ్యము, వివాహము, గర్భఫలము, ఎవ్రీథింగ్, ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావో దేవుడు అంటున్నాడు భయపడవద్దు. అమ్మా సహోదరి సహోదరుడా, నీ పక్షమున దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నాడు. నీ పక్షమున అనేకులున్నారు, పరలోక దూతలున్నారు. ఎలీషా చుట్టూ పరలోక సైన్యము ఎలా దిగొచ్చిందో దేవుడు నీతో ఉన్నాడు. అటువంటి కృప, అటువంటి సన్నిధి నీ జీవితంలో, నీ కుటుంబంలో అనుభవించును గాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్య వందనాలు. ఎంతమంది ఈరోజు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో, క్లెయిమ్ చేసుకున్నారో తండ్రి నాయన, మరొకసారి వారందరి మీద వారి భయమంతా తొలగిపోవునుగాక. వారి చుట్టూ నాయన ఒక అత్యున్నతమైన పరలోక సైన్యం దిగివచ్చునుగాక. దేవుని శక్తితో వారు నింపబడునుగాక. అలాగని వారి పక్షమున చాలామంది ఎవరు ఎక్కడ ఏ విధంగా ఏ పరిస్థితులు నిలబడాలో ఆ విధంగా నిలబడుదురుగాక. దేవుని కార్యములు జరుగునుగాక. ఈరోజు వివాహ దినాన్ని జరుపుకున్న వారిని మీరు ఆశీర్వదించండి. బర్త్డే జరుపుకున్న వారిని దయని కిరీటాన్ని ఇచ్చి వారిని ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.